నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఇది ఎక్కడ నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గర అన్నను
అక్కడ చేసే ప్రయోగాలు
ప్రయోగాలు ఎక్కడ చేస్తే ఆ బుర్ర బుర్ర లేని వాళ్ళు తీస్తే ఎట్టగా ఉండదు. ఈ సెన్సార్లు అవి ఏమాత్రం ఒత్తిడి ఉన్నా ఆటోమేటిక్ ఓపెన్ అయిపోతాయి. రెండు సార్లు మూడు సార్లు ఓపెన్ అయిపోతుంది, స్టక్ అయిపోతుంది. ఎందుకంటే మనదంతా సాల్ట్ వాత వాత ఇది కదా.
మొన్న వచ్చినప్పుడు అది శ్మశానానికి వంతెన ఒకటి చేద్దాం
నేను కూడా చెప్పాను. నేను చెప్పిందల్లా ఒకటే, ఇమీడియట్గా నేను స్టార్ట్ చేస్తాను. దాన్ని చేయాల్సి నేను లెటర్ పెట్టాను. అది డ్రైనేజ్ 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 లెటర్ పెట్టి మీరు అందరూ కలిసి నా దగ్గర నుంచి వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుంటే వారం రోజుల్లో కంప్లీట్, వారం రోజుల్లో స్టార్ట్ చేస్తాను. నా సైడ్ నుంచి మీకు ఆల్రెడీ మన ఊరికి వచ్చింది.
ఏ ఊరికి నీళ్ళు వెళ్ళిపోయినా మన ఊరికి నాట్లు
మీరు చేసిన సాయం వల్ల
ఫస్ట్ టైం.
మీరు చేసిన సాయం మీరు చేసిన సాయం వల్ల అది మాకు మంచి పని జరిగిందని ఆనందపడే టైంలో ఇది జరిగిపోయింది.
మళ్ళీ జరిగిపోయింది సార్.
ఇప్పుడు ఈ నీళ్ళు వెళ్ళినా మన నాటినా అందదు,
ఉండదు,
లేదండి.
ఏది పంట లేనట్టు
పంటలేనంటే బా.
ఈ లాగి మళ్ళీ మళ్ళీ పోయటానికి నెల తీసుకుని సార్, మళ్ళీ అవి కూడా నాటు వేసుకోవటానికి నెల తీసుకుని ఇక ఈ లోపల టైం లేదు. ఇక
అంటే వాటర్ ఉంది కాబట్టి టైం సరిపోతే సరిపోవచ్చు.
వాళ్ళు రెండో క్రాప్ ఇస్తే తప్ప ఈ పంటకి నీళ్ళు పొడిగిచ్చేవారు.
మళ్ళీ మనం ఒక మూడు నాలుగు రోజులు నాటు వేసుకుంటే ఆల్మోస్ట్ ఏమని తెప్పిద్దాం.
నార్మల్ నాలుగు రోజులు పది రోజులు వేసుకుంటే పంచాయతీ
చేపించి బెంగాల్లో మనం తెచ్చి మనం కూడా తెచ్చుకుని ఏదో రకంగా కనీసం ఇంట్లో తింటాకన్నా
అది సార్.
రెండు యాభై ఎకరం.
మొత్తం కంప్లీట్ మునిగిపోయింది.
ఇప్పుడు తేలినా కూడా సగమే ఉంటాయి సార్ అవి.
పాచిపోయిందండి ఏదో పువ్వు అట్ట కాపాడుతుంది.
ఎన్ని
మొత్తం ఊడ్చేసింది.
ఎన్ని గుడిసేసి
బెంగాలీ వాళ్ళు నాటి సార్, అందుకనే
ఇవాళ ఇవాళ అగ్రికల్చర్ సంబంధించిన ఆయన ఒక ఆయన వచ్చాడు. పొలం చూసుకున్నాడు, ఊడ్చారా లేదా అని.
అక్కడ
సార్ ఫోన్ చేయాలి.
మొత్తం ఊడ్చేవాడిని అంటే ఓడలేదని డౌట్ వచ్చి అది మొత్తం చెక్ చేస్తాం.
ఊడ్చారా లేదని
అందుకే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇది బాగుంది రాయన అంటున్నాడు.
కాసిపోని అండి.
వాడి వాడి బంధాన్ని మాట్లాడుతున్నాం. ఏంటంటే మనం సెంట్రల్ గవర్నమెంట్కి దగ్గర దగ్గర పదిహేను పదిహేను లక్షల హెక్టార్లు మునిగిపోయినాయని రాశారు. ఎల్లుండి సెంట్రల్ టీం వస్తుంది. వాళ్ళకి వీళ్ళకి మ్యాచ్ అవుదామని భయం తిరుగుతున్నారు. కానీ వీళ్ళకి చెబుదాం, దగ్గరికి వెళ్ళి రావాల్సిన నేను విజయవాడలో నేను అవనిగడ్డలో చెప్తాను, విజయవాడలో చెప్తాను.
అట్లే సార్.
కంపల్సరిగా ఇది ఏం చేస్తారు, వాళ్ళు ఏది ఇచ్చినా మనకు ఏదో మనకు ఉపయోగపడేది ఏమి ఉండదు.
అదే ఉంటే కానీ సార్.
సొర్లగొంది గ్రామం పరిశీలించడం జరిగింది. పాపం వీళ్ళు ఎంతో కష్టపడి మొత్తం పొలం అంతా ఇన్ టైంలో నాట్లు వేయడం జరిగింది. నాట్లు వేసి కనీ కనీసం ఒక వారం రోజులు కూడా అవ్వలేదు. ప్రకృతి విపరీతం వల్ల ఈ నష్టం జరిగింది. దాదాపు మూడు వందల ఎకరాలు
వారం రోజులు
పైకి లేపు, పైకి లేపు
ఎందుకు పనికిరాని విధంగా తయారైంది. నేను ఇది పెద్దలు పెద్దల దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళకి ఏ రకంగా న్యాయం చేయాలనేది నేను పరిశీలిస్తాను. ఇది ఏమన్నా ఒక రోజు రెండు రోజుల్లో కనుక నీళ్ళు కనుక వెళ్ళిపోతే తర్వాత ఏం చేయాలనేది కూడా పెద్ద గ్రామ పెద్దలతో మాట్లాడి నా సహకారాలు ఉంటాయని చెప్పి నేను విన్నవిస్తున్నాను.
అమ్మాయి మీరు కూడా రండి.
పెద్ద కొంచెం ఇటు తప్పుకో, కొద్ది
కొంచెం అర్జున్ కదా.
ఇగో మేము పీకిస్తామండి.
అమ్మా చాలే చాలే
చాలు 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 చాలు.
సార్ కొద్దిగా చేతులు
లేదు, ఇదైతే పని చేయదు, ఇదైతే పని చేయదు, నాకు డౌట్
అదే అబ్బాయి పుస్తకం తెచ్చిపోవచ్చు.
ఏం చేస్తారు దాన్ని?
ఇది కూడా సార్ పోయింది పోయింది అనుకున్న ఇరవై బస్తాలు పదిహేను బస్తాలు అక్కడ పంటలో బట్టి మనుషులుగా నుంచుని ఉండటం కారణం.
ఈసారి కూడా అది ఎలా చేస్తే ఎలా ఉంటుంది అనేది మీరు ఆలోచించండి. నా సైడ్ నుంచి ఏం చేయాలనేది నేను చేస్తాను.
అట్లా సార్.
కనీసం దీన్ని ఏదైనా నార్మల్ తెప్పించడం, ఎక్కడైనా పైనుంచి ఏమైనా తెప్పించి నా మనం నాటి నాటి కనీసం ఇరవై బస్తాలు పదిహేను బస్తాలకు వచ్చినా మనకు తింటాకు వస్తాయి కదా, దాని సంగతి ఆలోచించాలి. కానీ రేపు మళ్ళీ వస్తాను, నేను మూడు రోజులు ఆగి మళ్ళీ వస్తాను. నీళ్ళన్నీ లాగేస్తే అప్పుడు ఏం చేయాలని ఆలోచించాలి.
అట్లా సార్. అట్లా సార్.
చేసి మనం ఎలా చేయాలో చేద్దాం.
అట్లా సార్.
రోజులు అయినాక నీళ్ళు మొత్తం పోయినాక ఆలోచిద్దాం ఏం చేయాలి. ఇప్పుడు ఈ పది రోజులు మనం ఏమన్నా రికవర్ చేయడానికి మీరు ఆలోచించండి.
ఒకసారి అందరినీ ఫోటో కొట్టండి.
అట్లే సార్.
ఒక్క నిమిషం కొంచెం అటు వెళ్ళండి.
ఇంకో కొంచెం
సరేనా?
అవును సార్, అవును.
నేను వస్తాను మళ్ళీ మూడు రోజులు ఆగి మీరు రావటం నేను రావటం అనేది సరే.
అట్లే సార్.
మనకి వేరు వచ్చి
వాళ్ళకి మార్గం చూపించాం. ఇది నాకు తొందరగా అయిపోయిన మార్గం మనం చూపించాం. చూపించి వాళ్ళంతా ప్రయత్నం బాగానే ఉంటారు. అన్ని వచ్చాం, మనం చేసుకున్నాం.
అంతే.
అంతే.